ఎట్లా ఉంటాడు?
ఆయన భూమి కూడా లేదు.
గుంట భూమి కూడా లేదు.
గుంట భూమి లేదు.
జిట్టగూడెం గ్రామం, నేరంలుద్ది తండ గంగు అనే వ్యక్తి. నా పేరు మాత్రం బాలు, బానోతు బాలు.
బాలు బాలు
ఈ నేరంలుద్ది తండ గంగు అనే వ్యక్తి కరెంటు షాక్ వల్ల చాలా ప్రాణ ప్రయాణం జరిగింది.
అధికారులు నిర్లక్ష్యం వల్ల
లెవెన్ కేవీ
అది దాదాపు దాదాపు లెవెన్ కేవీ అది స్తంభాలు మొత్తం లూజ్ లైన్ అయ్యి మొత్తం ఒరిగి కింద నేల కానడం జరిగింది.
లెవెన్ కేవీ వైర్ కాపు
దానివల్ల అది ప్రమాదం జరిగింది.
అధికారులు నిర్లక్ష్యం
అది కరెంటు అధికారుల నిర్లక్ష్యం.
అనుకుంటే
దాదాపు
అనుకుంటే
చెప్పినా పట్టించుకోలేదు.
రెండు మూడు సార్లు కాంప్లైంట్ ఇచ్చుడు కూడా జరిగింది. కాంప్లైంట్ ఇచ్చినా కూడా నిర్లక్ష్యం చేసిర్రు. అది పట్టించుకోక వాళ్ళు వ్యవసాయ బావుల కాడికి వాళ్ళు పో అసలు రైతులు పొలం కాడికి పోతుండు.
వరల పంటి పోతారు
అది లైన్ మాత్రం కింది కొరిగిన విషయం అతనికి తెలియక ఏ వర్షం వస్తా అంటే టవల్ ఇట్లా కప్పుకొని ఆయన బావి కాడికి పోతుండు. ముందట చూసుకోలే, వర్షం వస్తుంది కదా అని టవల్ కప్పుకొని ఇట్లా కిందగా వరాల పని పోతాడు కాబట్టి వరాన్నే చూసుకుంటూ పోతా అంటే మొత్తం బాడీ కానింది, మొత్తం చాలా గుండె
చేయగలరు
గాలి
హార్ట్ ఇదంతా ప్రాబ్లం మొత్తం కాలింది, చేయి కాలింది, మొత్తం ఘోరంగా గాయపడ్డాడు. ఆయనను గార్డియన్ హాస్పిటల్లో అడ్మిట్ చేసినాం. దాదాపు ఇప్పుడు జరిగి పదిహేను రోజులు కాబోతుంది. పదిహేను రోజులు అయినా కూడా ఆ దాదాపు వా బాధ్యులు కరెంట్ షాకు తగిలిన వాళ్ళ వాళ్ళ భార్య కానీ వాళ్ళ అల్లుడు కానీ వాళ్ళు పది మంది చుట్టూ తిరిగి తిరిగి అందరినీ కూడబెట్టి ఎప్పుడు అయినా రేపు ఎల్లుండి సరే మేము నలుగురు చెప్పిన కాడికి వింటాం, మేము ఖచ్చితంగా న్యాయం చేస్తాం, మేము కంపల్సరీ ఆ జరిగిన ఎంత ఖర్చు వచ్చినా మేము భరించుకుంటామని చెప్పి అది ఒప్పందానికి కూడా ఒప్పుకొని ఈ రోజు వరకు కూడా ఎలాంటి న్యాయం చేయలే.
ఎవరు పట్టించుకుంటారు? ఎవరు పట్టించుకుంటలేదు.
వాళ్ళు ఒక రూపాయి సాయం ఇంతవరకు చేయలే. చేయక చేయక ఈ రోజు ఈ ఆఫీస్ వరకు రావాల్సి వచ్చింది, కరెంట్ ఆఫీస్ వరకు. ఇప్పుడు ఆఫీసర్లు మాత్రం సరే ఏదున్నా రేపు మాత్రం ఏఈ గారు, ఇప్పుడు రాజా మన ఘన్పూర్ ఏఈ గారు, ఏడీ గారు ఇద్దరు సమక్షంలో మాత్రం ఇప్పుడు ఏఈ గారు మాత్రం కంపల్సరీ నేను రేపు ఇదివరకైతే ఎక్కడ ఒప్పుకున్నారో అక్కడనే కూర్చొని ఈ విషయాన్ని పరిష్కరిస్తా, ఖచ్చితంగా న్యాయం చేస్తా. మా ఆ అబ్బాయికి ఎంత ఖర్చు వచ్చినా సరే ఆ రోజైతే ఎట్లా వాళ్ళు ఒప్పుకొని మళ్ళీ ఎందుకు తప్పించుకుంటారో నేను ఖచ్చితంగా దాన్ని నేను వాళ్ళను పిలిపించి ఫుల్ఫిల్ చేస్తా, నేను ఆ అమౌంట్ ఇప్పిస్తా అని చెప్పి మాట ఇచ్చిండు. రేపు తొమ్మిది నుంచి పది గంటల వరకు టైం ఇచ్చిండు సార్. ఇది కంపల్సరీ ఆయన చేస్తాడని నమ్మకంతో మేము ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాం. రేపు పది కనుక రేపు లేని రేపు పది గంటల తర్వాత వరకు కూడా వీళ్ళు రాకపోతే ఖచ్చితంగా మాత్రం దీన్ని ఏది ఏదేమైనా ఈ కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళని మాత్రం మేము వదిలిపెట్టేది లేదు. ఖచ్చితంగా కలెక్టర్ ఆఫీస్కు ముట్టడి కూడా చేసేది. వీళ్ళు చేయకపోతే, న్యాయం జరగకపోతే మాత్రం ఖచ్చితంగా కలెక్టర్ ఆఫీస్కు మేము ధర్నా చేయడానికి సిద్ధం. మా గిరిజన సంఘాలు అందరం కలిసి కూడా మేము అన్ని ఇంకా ఎవరికి చెప్పుకోలే. డబ్బున ఏమైనా ఇట్నే నిర్లక్ష్యం చేస్తే కంపల్సరీ ఇడిచిపెట్టేది లేదు.